టయానికి ఎవరో పిలిచి ఏదో ఒకటి చేస్తారు. కనీసం ఎవరు లేకపోతే
కాలేజీలో కూడా వాచ్మెన్ కదా.
దీనికి ముందే ఉన్న జరిగింది, మీకు ముందే ఉంటుంది.
చిన్న చిన్న గొడవలు ఉంటాయి. అంతా పెద్ద ఇష్యూ. కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. విజిట్ చేసి ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఏమేమి మనం చర్యలు తీసుకున్నామో అది చూసుకొని దాని ఇన్స్పెక్షన్ చేయమన్నారు. ఇప్పుడు రావడం జరిగింది. ఆల్రెడీ సిఐ గారు చెప్పారు, ఎవరు ఇక్కడ వచ్చి ఈ పిల్లల మీద ర్యాగింగ్ కానీ దాడులు చేశారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకి ఇదే ఇన్స్టిట్యూషన్ కాలేజ్ కానీ మాచర్ల కానీ నరసరావుపేటలో వాళ్ళ ఇష్టం ఉన్న ఇన్స్టిట్యూషన్లో అడ్మిషన్ ఇప్పిస్తాము. అండ్ ఇక్కడ ఇప్పుడు వార్డెన్ రెగ్యులర్గా అపాయింట్ అయ్యారు. ఇప్పటివరకు ఇన్ఛార్జ్ మీద నడిచింది. కొంచెం సూపర్విజన్ తక్కువ ఉండేది. ఇప్పుడు రెగ్యులర్ ఆయన వేసాము. వాచ్మెన్ కూడా ఇస్తాము. ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే స్టూడెంట్స్తో మాట్లాడదాం. ఇప్పుడు మా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు ఇక్కడే ఉంటారు. ఆల్రెడీ కాలేజ్లో కూడా వెళ్ళి పోలీస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ స్టూడెంట్స్తో మాట్లాడి ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఇట్లాంటి ఏమైనా ఇష్యూస్ గతంలో జరిగిందా, ఇట్లా ఏమైనా ఉందా, ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఇప్పుడైతే అడిషనల్ ఇష్యూస్ మా దృష్టిలో ఏం రాలేదు. సో ఈ ఒక ఇష్యూ ఒక పెద్ద ఇష్యూ, ఇది దృష్టిలో తీసుకొని అన్ని కాలేజెస్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్లో మేము డిస్ట్రిక్ట్ వైడ్ ఇట్లాంటి ఇష్యూస్ జరగకూడదు. పోలీస్ సైడ్ నుంచి కూడా మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ స్టూడెంట్స్తో కౌన్సిలింగ్ చేసి ఇది జరగకుండా చూసేలాగా నేను చూస్తాను. ఆల్రెడీ కలెక్టర్ సార్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, ప్రతి ఇన్స్టిట్యూషన్లో ఫస్ట్ కౌన్సిలింగ్ చేయించాలి. మన చట్ట ప్రకారం ఏమేం చర్యలు మనం తీసుకుంటాము, యాంటీ ర్యాగింగ్ యాక్టివిటీస్ ఏమేమి ఉన్నాయి, అది అన్నీ మేము అవేర్నెస్ స్టార్ట్ చేసాము. అట్లాంటి ఇష్యూస్ మళ్ళీ రాకూడదు అండ్ అది మళ్ళీ రాదు కూడా, అది మేము ఇన్షూర్ చేస్తాము ఇప్పటి నుంచి. Thank you.